ఈరోజు జోగి రమేష్ తర్వాత అరెస్ట్ తోటి మొత్తం వైసీపీ నాయకులు ఉలిక్కిపడ్డారు. అందులో జోగి రమేష్ కొడుకు మరికొంచెం ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు కిడ్డు. ఆయన అంటాడు, అసలు నాకు అర్థం కావట్లా, వాళ్ళ అయ్యేమో నేను అవినీతి చేయలేదు, నాకు అసలు ఇది స్కామ్ తెలియదు, కావాలంటే గుడి దగ్గరికి వెళ్ళి ప్రమాణం చేస్తానంటారు. వాళ్ళ అమ్మేమో మీడియా ముందుకు వచ్చేసి, చంద్రబాబు నాయుడు గారు మీకు పిల్లలు ఉన్నారు కదా, మమ్మల్ని అరెస్ట్ చేస్తే మా మా ఇంట్లో వాళ్ళు ఎంత బాధపడతారు మీకు తెలీదా అని అంటే, జోగి రమేష్ పెద్ద శుద్ధపోస, మా ఆయన నాతో చెప్పాడు, నా మీద ఒట్టేశాడు, మేము ఎలాంటి కల్తీ చేయలేదని చెప్పేసి మా ఆయన నా మీద ఒట్టేశాడు, మీరు గుడి దగ్గర ప్రమాణం చేశారు, మీరు కానీ మీ కొడుకు కానీ గుడి దగ్గరకు వచ్చి ప్రమాణం చేయాలి కదా, చేసి చేయాలి కదా అని చెప్పేసి ఆమె మాట్లాడింది. ఇప్పుడు తాజాగా జోగి రమేష్ కొడుకు పెద్ద పెద్ద అతను మాట్లాడతారు, రాజీవ్ అనేటువంటి ఆయన. మీరు దమ్ము ధైర్యం ఉంటే ప్రభుత్వం టాపిక్ని డైవర్ట్ చేయడం కోసం మా నాన్న అరెస్ట్ చేశారు, అంతకుమించి ఇక్కడ ఏం లేదు. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటయ్యానంటే, మేము అంటే ఉద్దు మెంతా తుఫాన్లో ప్రభుత్వం వైఫల్యం చెందింది, ఆ వైఫల్యాన్ని ప్రజలు ప్రశ్నిస్తున్నారని దాన్ని డైవర్ట్ చేయడం కోసం అని చెప్పేసి మా నాన్న అరెస్ట్ చేశారు. అలాగే ఏదైతే కాశీబుగ్గలో గుడిలో తొక్కిసలాట విషయాన్ని డైవర్ట్ చేయడం కోసం మా నాన్న అరెస్ట్ చేశారు అని చెప్పేసి మాట్లాడతాడు. ఆయన ఇంకా ఏం మాట్లాడతాడో తెలుసా? మీకు దమ్ము ధైర్యం ఉంటే సిబిఐకి సిబిఐకి విచారణ కోసం ఆదేశించండి, సిట్టు దర్యాప్తు కాదు మాకు కావాల్సింది, సిబిఐ దర్యాప్తు ఇవ్వండి, సిబిఐ వాళ్ళకి మీరు ఇవ్వండి, లేకపోతే మా నాన్నకి బహిరంగంగా narco analytic narco analytic test జరపండి అని చెప్పేసి మాట్లాడతాడు. అరే అరే మీ ఫ్యామిలీ ఎవరైనా ఫ్యామిలీలో ఒక్కడి వింతగా ఉంటాడు, మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా కూడా తేడాగా ఉన్నారు ఏంట్రా అయ్యా బాబు. ఇప్పుడు మీ నాన్న తప్పు చేయలేదు, ఒకవేళ ప్రభుత్వం తప్పుడు కేసు పెట్టిందంటే మీరు కోర్టులో పిటిషన్ వేయాలి, జడ్జి గారిని అడగాలి, సార్ మాకు సిబిఐ ఎంక్వైరీ కావాలి, సిట్టు దర్యాప్తు మాకు అవసరం లేదు, సిట్టు చంద్రబాబు నాయుడు గారి కనుసైగల్లో నడుస్తుంది కాబట్టి మాకు సిట్టు వద్దు, దయచేసి మాకు సిబిఐ దర్యాప్తు ఇవ్వండి ప్లీజ్ కావాలని చెప్పేసి మీరు కోర్టులో సిబిఐ దర్యాప్తు కావాలని చెప్పి హైకోర్టులో పిటిషన్ మూవ్ చేయాలి. అట్లా కాకుండా అన్ని చంద్రబాబు నాయుడు మీదే మీరు దమ్ముంటే సిబిఐకి ఇచ్చేయండి, అవసరమైతే మా నాన్నకు నార్కో అనాలిటీ అనాలిటిస్ టెస్ట్ జరపండి, అసలు నాకు అర్థం కావట్లా. లేదు, మీరు కోర్టులో మా నాన్న ఎలాంటి తప్పు చేయలేదు, కావాలంటే మా నాన్నకి లైవ్ డిటెక్టర్ ద్వారా నార్కో అనాలిటిక్ టెస్ట్ జరపండి అని చెప్పి కోర్టులో పిటిషన్ మూవ్ చేయొచ్చు, అదేం తప్పు కాదు. అసలు అంటే జడ్జి గారు చేయాల్సిన పని కూడా ప్రభుత్వం చేస్తుంది, ప్రభుత్వం ఏం చేస్తుంది, జడ్జి గారు ఏం చేస్తారో కూడా తెలియనటువంటి ఒక అంటే అనుచితమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఒక అమూల్ బేబీ కిడ్ అనుకుంటున్నారు. కానీ ఈయన ఈయన వెనకాల చాలా ఉంది. అగ్రిగోల్డ్ భూములు మార్చడంలో కీలక పాత్ర పోషించాడు ఈ రాజీవ్ అనేటువంటి వ్యక్తి. అసలు ఫస్ట్ ఈ ప్రభు ఎంతసేపు ఉన్న ఇల్లు మేము గుడి దగ్గర ప్రమాణం చేశాం, మా ఆయన నా మీద ప్రమాణం చేశాడు, మా పిల్లల మీద ప్రమాణం చేశాడు, అట్లాగే కావాలంటే సిబిఐ దర్యాప్తు ఇవ్వండి, నార్కో అనాలిటిక్ టెస్ట్ జరపండి అని చెప్పేసి మీడియా ముందుకు వచ్చి మాట్లాడతారు. కానీ చట్ట ప్రకారంగా మీరు అక్కడికి వెళ్ళి హైకోర్టులో, నాకు అర్థం కావట్లే, హైకోర్టులో మీరు ఏం చేయాలి? ఎస్, మాకు ఆ జనార్దన్ అనేటువంటి వ్యక్తి ఎవడో తెలియదు, మా నాన్న అతనితో చాట్ చేయలేదు, సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖున ఆ జనార్దన్ మా ఇంటికి రాలేదు, కాబట్టి మా నాన్న నిర్దోషి, దయచేసి రాష్ట్ర ప్రభుత్వం కావాలనే ఉద్దేశపూర్వకంగా మా మీద కేసులు బనాయిస్తుంది, కాబట్టి మాకు సిట్టు దర్యాప్తు వద్దు, మాకు సిబిఐ దర్యాప్తు కావాలి అని చెప్పేసి మీరు హైకోర్టులో ఒక పిటిషన్ని మూవ్ చేయాలి. ఆ మూవ్ చేస్తే జడ్జి గారి ముందుకు విచారణ వచ్చి సిట్టు దర్యాప్తు సరిగ్గా జరుగుతుందా లేదా, లేకపోతే కక్షపూరితమైనటువంటి దర్యాప్తు ఏమైనా జరుగుతుందా అనేటువంటి మీరు వాళ్ళ వాదనలు, పరస్పర వాదనలు విన్న తర్వాత సిట్టు కొనసాగించాలా సిబిఐ ఇవ్వాలా అనేది హైకోర్టు డిసైడ్ చేస్తుంది, కోర్టు డిసైడ్ చేస్తుంది. అసలు కోర్టు తలుపు తట్టకుండా మీరు అన్ని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి మీద, లేకపోతే మా నాన్న మాకు చెప్పాడు కాబట్టి, మా ఆయన నాకు చెప్పాడు కాబట్టి మా ఆయన తప్పు చేయడు అని మీరు డిసైడ్ చేసుకుంటే అసలు ఏదన్నా విచిత్రంగా ఉంటుందా? ఆయనేమో దేవస్థానాల దగ్గర పోయి చేతులు ఆహారతేసి సత్యప్రమాణాలు చేస్తాను, సత్యప్రమాణం చేశాను, ఇక నేనంతా సచివాలని, నేను శుద్ధపోసని, నేను ఎటువంటి అవినీతి చేయలేదు, నాకు అవినీతి మరకలేదు అని చెప్పేసి మాట్లాడతారు. అసలు అందరూ మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ తేడాగా బిహేవ్ చేస్తున్నారు. ఆ చట్టాన్ని ఎలా ఎలా తీసుకెళ్లాలో కూడా తెలియనటువంటి పరిస్థితిలో మీరున్నారు. చట్టాన్ని ఏ విధంగా ప్రొసీడింగ్ అవ్వాలో తెలియని మీరు అమాయకులా? మీరేం తెలియనటువంటి అమాయకులా? అగ్రిగోల్డ్ భూముల్లో ఒకసారి నీ మీద రిజిస్టర్ చేసి నువ్వు మళ్ళీ భూములమ్మి, నువ్వు మళ్ళీ ఒకటి చేతులు మారిన తర్వాత మళ్ళీ నీ చేతిలోకి భూములు వచ్చి వాటిని చట్టబద్ధత చేసుకున్న మీరు ఎంత తెలివి కళ్ళగాళ్ళు, ఎంత కన్నింగాళ్ళు రాష్ట్ర ప్రజలందరూ తెలుసు. మీరేదో పెద్ద అమాయకులైనట్టు, అసలు ఏదో ఫస్ట్ టైం కేసులు ఇరుక్కున్నట్టు, మా నాన్నకి ఏం తెలియదు, మా నాన్న పెద్ద అమాయకుడు, మా నాన్న పెద్ద శుద్ధపూస, మా నాన్న కావాలని ఇరికించేశారు, రాజకీయ కక్షాకోణంలో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు అని నేను వైసీపీ నాయకులు అంతా మురుగుతున్నారు. ఒక్కొక్కడు బయటకు వచ్చే ఆ ముళ్ళు లేని వెంకటరెడ్డి గారు కూడా, ఏ మా ప్రభుత్వం వస్తే మేమేందో చూపిస్తాం. ఏందమ్మా నువ్వు చూపించేది? ఏం చూపిస్తావు? నీలాంటి వాళ్ళని చంద్రబాబు నాయుడు తలదూకునేటప్పుడు రాలిపోయిన బొచ్చులో ఎంట్రుకలు ఎంతమంది ఉన్నాయో అలాంటి మందిని చూసిండు. అర్థమైందా? జగన్మోహన్ రెడ్డి పేటీఎం డబ్బులు వేసాడా, మందు షాపుకి వెళ్ళామా, బ్రాండ్ కొనుక్కొచ్చుకున్నామా, పక్కన స్టఫ్ కొట్టుకెళ్ళామా, కార బూందీ తెచ్చుకున్నామా, గ్లాసులో పోసుకున్నామా, తాగామా, నాలుగు ఉర్లామా, వెళ్ళిపోయామన్నట్టు ఉండాలి. ఏదో మనం ఓవర్ డోస్ ఎక్కువయ్యి చంద్రబాబు నాయుడు గురించి ఇలా గురించి రాగి అనే స్థాయిలో మాట్లాడితే కింద గులాబ్ జాములు పగులుతీరారు వెంకటరెడ్డి, జాగ్రత్తగా ఉండు, అది కూడా చెప్తున్నా. ఇక తర్వాత మనోడు చెప్తున్నా, తమ్ముడు చట్టాన్ని ఎలా తీసుకోవాలో మీ వాళ్ళకి మీ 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 జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. ఇంకా చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే మాట్లాడాల్సింది, ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత ఒక రెండు సంవత్సరాల తర్వాత మీ అయ్య మంత్రి పదవి కోసం ఏ విధంగా ఓవర్ యాక్షన్ చేశాడో ఒకసారి నేను మీకు వీడియో చూపిస్తాను చూడండి. ఆ రోజు మీ అయ్య ఇన్ని కార్లు వేసుకు కార్లు వేసుకొని చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి కొట్లాటకి వెళ్ళాడు. అసలు ఏమన్నా సంబంధం ఉందా?
చంద్రబాబు నాయుడు ఛాలెంజ్ చేస్తున్నా, నేను ఇక్కడే ఉన్నారా? దమ్ముంటే ఇంట్లో దమ్ముంటే ఇంట్లో పడుకోవడం కాదు రారా చంద్రబాబు నాయుడు.
ఇంట్లో పడుకున్న కాదు, రారా చంద్రబాబు నాయుడు.
ఇదొక్కటేనా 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 pawankalyan గురించి పెళ్ళిళ్ళ గురించి మాట్లాడాడు. అరే మీ కుటుంబంలో మీ వ్యక్తిగత విషయాలు మాట్లాడితే మీరు గిలగిలా కొట్టుకొని తంతారు, ఏడిసి సస్తారు. మీరు మాత్రం నీ అబ్బకి అధికారం ఉందని మదం తలపైకెక్కి మీ ఇష్టాసారంగా వ్యవహరిస్తారా? ముఖ్యమంత్రి గారి ఒక మాజీ ముఖ్యమంత్రి ఇంటికి కార్లు వేసుకొని పెద్ద పోటుగాల్లాగా వెళ్తారా? వాళ్ళ అమ్మ అనేది మా ఆయనకు జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉంటే మా ఆయన అలాంటి పనులు చేయడు, మా ఆయన ఆయన పనులు చేయడు. దేనికోసం వెళ్ళాడు? చ జగన్మోహన్ రెడ్డి చ కుక్క బిస్కెట్లు వేసినట్టు మంత్రి పదవి కోసం వెళ్ళాడు. ఓవర్ యాక్షన్ చేస్తే మంత్రి పదవి ఇచ్చారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అయ్య అయినా నువ్వైనా చట్టాన్ని ఎలా రావాలి, చట్టం ద్వారా ఎలా ఫైట్ చేయాలి, చట్టం ద్వారా ఎలాగ ప్రభుత్వం ఒకవేళ తప్పుడు కేసు పెట్టింది అంటే దాని మీద ఫైట్ చేయాలని దాని గురించి ఆలోచించాలి. కానీ అసలు ఈ ఓవర్ యాక్టింగ్ ఏంద్రా నాయన? ఎంతసేపు ఉన్నా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారేంటి, ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారేంటి? ప్రభుత్వం ఏం చేయాలి, కోర్టు చేయాల్సిన పనులు కూడా ప్రభుత్వం చేయమని అడుగుతావేంటి? మీరేమైనా పిచ్చోళ్ళ? పోయి కోర్టుకు పోయి అడగండి. ఏది ఏమైనా అయా చిన్న జోకరు, పెద్ద జోకర్కి మూసేశారు, ఇక చిన్న జోకర్ నీకే ప్యాకాడిచ్చే సమయం దగ్గరలోనే వచ్చింది. తొందరలో నీ అగ్రిగోల్డ్ భూముల చరిత్ర కూడా బయటికి తీసి మళ్ళీ ఇంకొకసారి మొన్నే కొత్తగా పెళ్ళయింది అనుకుంటా స్టేషన్లో శోభనం చేసే కార్యక్రమాన్ని రెడీగా ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఏంటంటే ముందు మీ ఫ్యామిలీకి ఒక ట్రీట్మెంట్ చేయించుకోండి. తర్వాత మీరు మీకు తెలుసు నిద్రపోతున్న వాళ్ళని లేపొచ్చు, నటి నిద్రపోతున్న మేలుకున్న వాళ్ళతోటి మాట్లాడవచ్చు, కానీ నిద్రపోతున్న నటిస్తున్న వాళ్ళతో ఏం చేయలేము. ప్రస్తుతం మీరు ఆ పరిస్థితిలో ఉన్నారు. ఏది ఏమైనా మనం మీరు ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోండి, ప్రతి తప్పుకి మూల్యం చెల్లించాలి. లిక్కర్ కేసులో రేపు ఖచ్చితంగా ఇంకొద్దిసేపట్లో మీ అయ్యకి విడుదల చేయటమా లేకపోతే రిమాండ్ ఇచ్చడం అనేది కోర్టు నిర్ణయం తీసుకునిద్ది.